హలో అండి అందరికి, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో అయితే పాల మీద మీగడతో నెయ్యిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. అసలు నేనైతే ఇన్ని రోజులు మీరు నమ్మరండి చెప్తే, పెరుగు మీద మీగడతో మీగడతోనే ఇన్ని రోజులు కూడా నేను నెయ్యి చేశాను. ఫస్ట్ టైం అండి పాల మీద మీగడతో నెయ్యి చేయటం. అసలు నాకైతే పెరుగు మీద మీగడ కంటే కూడా పాల మీద మీగడతోనే నెయ్యి అనేది ఎక్కువ వచ్చినట్లు అనిపించింది. ఇంకా నేనైతే ఈ మీగడనైతే దాదాపు ఒక ట్వంటీ డేస్ని స్టోర్ చేసుకున్నాను. మీగడ తీసిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మీగడని. తర్వాతకి లోతుగా ఉన్న గిన్నెని ఏదైనా తీసుకొని ఈ మీగడని అందులో వేసేసుకొని ఇలా విస్కర్తో కానీ గరిటెతో కానీ ఇలా బాగా బీట్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. అయితే ఇది ఈ ప్రాసెస్ మొత్తం నాకు ట్వంటీ మినిట్స్ దాకా పట్టిందండి. ఇంక ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం చిల్లుడు వాటర్ని కూడా వేసుకొని ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. అయితే ఇక్కడ చూడండి అండి, పైన కనిపించేది మొత్తం వెన్ననే. వెన్న అయితే ఎంత బాగా వచ్చిందో అసలు నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. ఇంకా ఈ వెన్నని కూడా వేరొక గిన్నెలోకి వేసుకొని ఈ వెన్నె మొత్తాన్ని ఒక త్రీ ఫోర్ టైమ్స్ వరకు చిల్లుడు వాటర్తోనే బాగా క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ వెన్నని మరిగించేటప్పుడు వేస్టేజ్ అనేది ఎక్కువగా ఉండదు కాబట్టి ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా కడిగేసుకున్న తర్వాతకి ఈ వెన్నని వేరొక గిన్నెలోకి వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని పెట్టేసుకొని వెన్నని మొత్తం కరిగించుకున్నారంటే నెయ్యి అనేది తయారైపోతుంది. స్టవ్ని అయితే కంప్లీట్గా సిమ్లో పెట్టుకొని మరిగించుకోండి, అప్పుడే నెయ్యి అనేది బాగుంటుంది. ఇంకా మీరు ఇందులోకి కలర్ కావాలనుకుంటే రెండు నుంచి మూడు వరకు మెంతులు కూడా వేసుకున్నారంటే ఈ కలర్లోకి వస్తుంది. నాదైతే క్లిప్ మిస్ అయిపోయిందండి, మెంతులు వేసిన క్లిప్పు. అంతే అండి, నెయ్యి అయితే చాలా అంటే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, వేస్టేజ్ కూడా నాకు ఎక్కువగా రాలేదు. అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.